ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, మీకు ఇప్పుడు సాయి నవ్వాడు అనే పాట వినిపించే ప్రయత్నం చేస్తాను. సాయి నవ్వడం ఏమిటి అనుకుంటారా? మనకు బాబావారి చరిత్రలో కూడా బాబాగారు ఒకసారి నవ్వారని, అంటే ఆయన ఎప్పుడూ నవ్వడు, చాలా రేరుగా నవ్వుతాడు. నాకు తెలిసి ఆయన నవ్వు గురించి ఎవరూ చెప్పలేదు. ఒక ఖాపర్డే డైరీలో ఖాపర్డే గారు మాత్రమే రాసుకున్నారు ఆ రోజు బాబాగారు నవ్వారని. అలా నవ్వినప్పుడు ఆ నవ్వును చూసిన నాకు మళ్ళీ ఆ నవ్వు చూడటానికి ఎన్ని జన్మలైనా అక్కడే ఉండిపోవచ్చు అని అనిపించిందని అన్నాడు. అంత అందంగా ఉంటుంది. ఎప్పుడు నవ్వితే అలా ఉండదండి, ఎప్పుడో ఒకసారి నవ్వుతే ఉంటుంది. ఆయన ఎప్పుడో ఒకసారి నవ్వాడు కాబట్టి అలా ఉంది. బాబాగారి నవ్వుని మనం ఎవరూ చూడలేదు. కానీ ఆ పెదవుల మీద ఏదో ఒక చిన్న నవ్వి నవ్వని చిరునవ్వు అనడానికి కూడా అవకాశం లేని నవ్వు కనిపిస్తుంటుంది. ఆ నవ్వు ఒక్కొక్కసారి మాయమైపోయి విషాదం కూడా కనిపిస్తుంటుంది. అవన్నీ కూడా మన మనోభావాలు అనుసరించి బాబాగారి ముఖంలో ఆ మార్పులు వస్తుంటాయని మనకు తెలుసు. మరి ఈ సాయి నవ్వాడనే పాట రాయడానికి కారణం ఏమిటంటే, నేను నంద్యాలలో ఉద్యోగం చేస్తున్న సమయంలో తిరిగి శ్రీశైలం ట్రాన్స్ఫర్ కావడానికి బాబాగారు నాకు సుందరకాండ అనే ఆ ఆధ్యాత్మిక గ్రంథాన్ని పారాయణం చేసే ఒక విధానాన్ని చెప్పి చేయమన్నారు. అది ఎలాగంటే రాత్రి 12 గంటలకు కూర్చోవాలి స్నానం చేసి. 650 పేజీలు దాకుంటుంది. ఆ గ్రంథాన్ని రాత్రి 12 గంటలకు మొదలు పెడితే మరుసటి రోజు మధ్యాహ్నం 12 గంటలలోగా మొత్తం గ్రంథాన్ని పారాయణం చేయాలి. ఆ పారాయణం చేసేటప్పుడు చక్కటి మండపం ఏర్పాటు చేయమన్నారు. కొత్తగా మండపం చేసుకున్నాను రోజు వుడ్డు కర్రతోటి. అలాగే సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారితో కూడిన ఒక బంగారు బిళ్ళ చేయించమన్నారు. అది కూడా చేయించుకున్నాను. అప్పుడు అలా ఉండేది, ఏమంటే అది చేయగలమని చేసేవాడిని. అరటి చెట్లు చిన్న చిన్నవి తీసుకొచ్చి ఆ మండపాన్ని కట్టుకున్నాను. అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను, బాగా అలంకరణ చేసుకున్నాను. రాత్రి కరెక్ట్గా 12 గంటలకు స్నానం చేసి 12:15 ఆలోగా కూర్చున్నాను. మరుసటి రోజు 11 గంటలు అయ్యేసరికి 400 పేజీలు కంప్లీట్ చేయగలిగాను. అంటే దాదాపు 11 గంటల పాటు పారాయణం చేశాను రాత్రి 12 నుంచి.
నిలబడి కూర్చొని అలా ఇలా ఇబ్బంది పడుతూ చేశాను. 11 నుంచి తిరిగి 12, 1 గంటలోగా మిగతా 250 పేజీలు, 200 పేజీలు చదవాలి. అది 2001వ సంవత్సరం, అంటే నేటికి 24 సంవత్సరాలు పూర్తయింది. 11 గంటల పాటు కష్టపడి చదివితే 400 పేజీలు, 450 పేజీలు అయిపోతే మిగిలిన 200 పేజీలు ఒక గంటలో ఎలా చదవాలి, ఎలా అవుతుంది? వ్రత భంగం అయిపోయింది, ఇంకా నేను చదవలేనేమో, ఇంకా నా యొక్క సంకల్పం నెరవేరదేమో అనుకున్నాను. కానీ విచిత్రంగా గంటలో 200 పేజీలు, 250 పేజీలు అయిపోయి కరెక్ట్ 12 గంటలకి ముళ్ళు 12 గంటల మీద రాగానే పుస్తకం మొత్తం సమాప్తమైంది. ఎలా అయిందంటే ఆశ్చర్యంగా ఏమీ లేదు, ఇక్కడ ఏం మహిమేం జరగలేదు. తర్వాత వచ్చిన ప్రతి పేజీలో కూడా ఒక్కొక్క అధ్యాయము ఒక పేర, ఒక 4 లైన్లు, 5 లైన్లు, 10 లైన్లు అలా ఉన్నాయి. కాబట్టి గంటలో 200 పేజీలు, 250 పేజీలు అయిపోయింది. అలా ఆ యొక్క వ్రత విధానాన్ని సాయినాథుల వారు విజయవంతంగా పూర్తి చేశారు. ఆ వ్రతం అయిపోతుందో లేదో, ఫెయిల్ అయిపోతుందేమో, విఘ్నం అయిపోతుందేమో అని భయపడిన నేను వ్రతమంతా కూడా విజయవంతంగా పూర్తి అయ్యేసరికి అప్పుడు నేను బాబాగారి విగ్రహాన్ని కొత్తగా తెచ్చుకున్నాను షిరిడి నుంచి. ఆ విగ్రహాన్ని చూడగానే ఆయన నాకు చిరునవ్వు నవ్వుతున్నట్టుగా కనిపించింది. ఆ పెదాలు విచ్చుకున్నట్టుగా కనిపించింది. అంతకుముందు లేని నవ్వు ఆ విగ్రహంలో కనిపించింది. అది నా భ్రమ కావచ్చు, సత్యం కావచ్చు, లేదా బాబా నాకు చూపించినటువంటి లీల కావచ్చు. నా పక్కన మా మిత్రుడు శివకృష్ణ అని ఉన్నాడు, నా కొలీగు. అతనికి చెప్పాను, అదిగో బాబా నవ్వుతున్నాడు అని. అవును సార్ అని చెప్పి అన్నాడు. ఆ విధంగా జరిగింది. ఆ సందర్భంలో నా మనసులోంచి వచ్చినటువంటి పాట సాయి నవ్వాడు. ఇది ఈ సాయి నవ్వాడు అనే పాట రచనకి ఉన్నటువంటి ఏమంటారు దాన్ని, కారణమా, పూర్వ వృత్తాంతం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు, సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు. నవ్వులు చిందగా, పువ్వులు విరియగా, వెన్నెల కురియగా, వేదము తెలియగా సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు.
కోటి వీణలు మీటినటులా, కోటి కోయిలలు కూసినటులా, ఇంద్రధనసు విరిసినటులా, చందమామ మురిసినటులా సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు. బోసి నవ్వుల పాప నవ్వుల పాల నురుగుల మేటి తెలుపుల నక్షత్రాల తళుకు బెళుకుల సంధ్యావేళలో సూర్యుని కాంతిలా సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు. భగవద్గీత భావములా ఖురానులోని బోధనలా బైబులులోని ప్రార్థనలా బౌద్ధములోని అహింసలా సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు. దేవతలందరూ నాట్యము చేయగా మానవులందరూ మోదము నొందగా మూగ జీవుల బాధలు తీరగా కులమతాల గోడలు కూలగా సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు. గలగల పారే గంగా నదిలా మెల్లగ వీచే పిల్లగాలిలా, గలగల పారే గంగా నదిలా మెల్లగ వీచే పిల్లగాలిలా చిటపట కురిసే చిరుజల్లులా, చిటపట కురిసే చిరుజల్లులా కృష్ణుని చేతిలో పిల్లన గ్రోవిలా, కృష్ణుని చేతిలో పిల్లని గ్రోవిలా సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు. నవ్వులు చిందగా పువ్వులు విరియగా వెన్నెల కురియగా వేదము తెలియగా సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు, సాయి నవ్వాడు, సాయి బాబా నవ్వాడు. సాయిబాబా నవ్వితే అంత అద్భుతంగా ఉంటుంది. ఓం శ్రీ సాయిరామ్.